హలో అండి, welcome back to my channel Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను అనమాట. సో అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఇంకా ట్యూస్డే అనమాట. ఇంక ఈరోజు ఇంకా చికెన్ కర్రీ నా స్టైల్ ఏదో ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నానండి. ragi sankati చేద్దాం అనుకుంటున్నాను. ragi sankati and chicken curry అయితే కాంబినేషన్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ టైం కాబట్టి ragi sankati చేయడం నాకు కూడా తెలీదు, యూట్యూబ్లో చూశాను, ట్రై చేస్తున్నాను. సో నాతో పాటు మీరు కూడా ఒకసారి చూసేయండి నేను ఎట్లా చేస్తున్నాను ఏంటి అనేది. ఫస్ట్ టైం వస్తుందో రాదో నాకైతే డౌట్గానే ఉంది. సో ఈరోజు వంట వచ్చేసి ఇంకా అది చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా పొద్దున్నే మా పిల్లలు అయితే లేచి కొంచెంసేపు ఆడుకుని బ్రష్ చేసి టిఫిన్ చేసి ఇంకా అలా టీవీ పెట్టి మూవీ పెట్టుకుని చూస్తున్నారనమాట. టీవీలో పెన్ డ్రైవర్ పెట్టుకుని ఇంకా మూవీ చూస్తున్నారనమాట. ఇంకా నేనైతే వంట ప్రాసెస్లోకి అయితే వచ్చేసాను. ఆటోమేటిక్గా ఇంకా ఎలాగో బ్లాగ్ కూడా స్టార్ట్ చేయాలి కాబట్టి ఇంకా స్టార్ట్ చేస్తున్నాను వీడియో అయితే. సో చికెన్ కావాల్సినవి అన్నీ ఇంకా రెడీ చేసి పెట్టేసుకున్నాను. అవి చూపించే ముందు అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఇప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి, ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి తప్పకుండా. అయితే ఈరోజు మా పిల్లల్ని అడుగుతాను ఏం కర్రీ చేయను ఏంటనేది. లోపల ఉన్నారు, వచ్చేయండి నానా, ఇట్రండి ఇట్రండి, కూర్చోండి కూర్చొని చెప్పాలి. ఇట్రా హాయ్ చెప్పండి అందరికి.
హాయ్ హాయ్,
హాయ్, బాగున్నారా? బాగున్నారా?
బాగున్నారా?
బాగున్నారా? మేము బాగున్నాము అనండి.
బాగున్నాము.
సరే, ఈరోజు ఇంకా వంట చేస్తున్నాను. ఏం చేయను ఈరోజు వంట?
Chicken curry. Chicken curry.
ఓ ఇనేసి ఉంటారు, నేను కిచెన్లో మాట్లాడుతుంటే ఇనేసి ఉంటారు. మొత్తానికైతే ఈరోజు చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. అలాగే రైస్ కాదు, ragi sankati అయితే చేస్తున్నాను అనమాట. చికెన్ కర్రీ విత్ ragi sankati అనమాట ఇంక ఈరోజు వచ్చేసి. సో ఈరోజు ఎట్లా చేస్తున్నాను ఏంటనేది వీడియోలో మీకు అక్కడక్కడైతే చూపిస్తాను. ragi sankati అయితే మొత్తం ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. అంటే చికెన్ కర్రీ నార్మలే కదా, ఇంకా మధ్య మధ్యలో చూపిస్తాను అనమాట చికెన్ కర్రీ అయితే. సో ఇప్పుడైతే ఏం వాటికి కావాల్సినవి అన్ని ఏం చేసుకున్నాను అనేది మీకు అయితే చూపించేస్తాను. ఇదిగోండి, ఇంకా కర్రీకి కావాల్సిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు కట్ చేసుకున్నాను. ఇక్కడేమో అల్లం, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. రోట్లో దంచుదామనేసి ఇవి ఉల్లిపాయలు పొయ్యి మీద పెట్టేసి సిమ్లో పెట్టుకుని ఇవి నూరడానికి అయితే వెళ్తాను. ఇంకా చికెన్ వాష్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇంకా నిన్న కొట్టించుకున్న చికెన్ అనమాట ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా వాటర్ పట్టేసి ఇంక ఇందులో ఉంచాను అనమాట. ఇది శుభ్రంగా వాష్ చేసేయాలి, బయట అయితే వాష్ చేస్తాను ఇప్పుడైతే. సో అల్లం వెల్లుల్లి నూరినాక ఇది వెళ్ళి వాష్ చేసుకుని వస్తాను. మా పిల్లలు టిఫిన్ తినేశారు కానీ పాలైతే తాగలేదు. ముందు వాళ్ళకైతే పాలు కల్పించేసి నాకైతే వంట అయితే స్టార్ట్ చేసుకుంటాను. చెప్పు.
పిన్నొచ్చింది వీడియోకి
ఆగా ఆగా ఆగు, చెప్పక అప్పుడే. పిన్నొస్తే
అక్కడ దాసు
దాసావులే, చెప్తాను, వీడియో తీస్తాను అది. సో ఇందులో కొంచెం
అవి గ్లాసులో పోయి
పాలు తాగి ముందైతే పాలు కలిపించేసాక వంట స్టార్ట్ చేస్తాను. ముందైతే ఉల్లిపాయలు ఫ్రై చేసుకుంటూ ఉంటాను. అల్లం కూడా నూరేసి బయట వచ్చేస్తాను. లేనా అట్లే
తర్వాత
ఒకసారి లేనా, ఇక పాలు తాగు, పాలు తాగురా, తొందరగా వంట చేయాలి నేను. అబ్బా రా పట్టుకో. సరేనండి, ఇంకా పాలు అయితే ఇచ్చేసాను వాళ్ళకే. తాగుతూ ఉన్నా, ఇంకా తాగుతూ ఉండి మూవీ చూస్తారు. నేనేమో వంట చేసుకుంటాను కిచెన్లో. ముందుగా అయితే వెడల్పు లాంటి ప్యాన్ పెట్టేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. ఇందులో కొంచెం ఆయిల్ అయితే పోసేసుకుంటా ఫస్ట్ అయితే. ఏంటి అల్లరే ఇక్కడ ఆయిల్, ఇక్కడ నూనె అయితే కాగిపోయింది కాబట్టి కొంచెం 2 లవంగ మగ్గాలు, కొంచెం చెక్క, అదే ఒక ఆకు, అలాగే పువ్వు, 2 ఇలాచీలు, ఈ 2 వేసేసుకున్నాను. కొంచెం ఫ్రై అయిపోయినాక ఇందులో ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నా. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలను అయితే వేసేసుకుంటున్నా. ఇందులో కొంచెం ఉప్పు, ఇప్పుడు ఈ ఫ్రై అవుతూ ఉంటాయి ఉల్లిపాయ ముక్కలు. మనం వెళ్ళి అల్లం వెల్లుల్లి ముద్ద అయితే నూరుకొని వచ్చారు. ముందుకైతే జీలకర్ర ఎల్లుల్లిపాయలు వేసాను. కొంచెం కచ్చపిచ్చగా నూరాక అల్లం వేసేసి నూరేస్తా. మగ్గింది అల్లం ముక్కలు కూడా వేసా. కొంచెం అయితే ఇంకా నూరేసాను. నడవండి ఇంట్లోకి వెళ్ళిపోదాం, నడవండి. బయట సైకిల్ ఆరలేదా, నూరక అయిపోయింది, వెళ్ళిపోదాం.
జాగ్రత్త. అప్పుడు ఇది
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నూరేసాను. నూరేసాక అయితే ఉల్లిపాయలు ఫ్రై అవుతా ఉన్నాయి కాబట్టి ఇంకా ఇప్పుడు చికెన్ అయితే కడిగేసేద్దాం. బయట చూపించు చూపిస్తున్నావా?
మొత్తం అంతా చూపించిన బకెట్ కూడా కనపడుతుంది వీటితో పాటు.
మేము ఒకటి పడిపోయింది, ఒకటి పడిపోయింది. బాగా కడుగది.
ఇక్కడ కనిపిస్తుందా?
అమ్మ రెండోసారి కడుగు.
ఉల్లిపాయలు అయితే కొంచెం దోరగా ఫ్రై అయిపోయాయి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుంటాను. ఇందాక నూరాం కదా, సో ఇదైతే వేసేసుకుంటున్నా. ఇది కొంచెం ఫ్రై అయిపోయినాక చికెన్ అయితే వేసేసుకుంటా. చికెన్ అయితే శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాను అనమాట. రాగి సంకటికి ఇంకా రేషన్ బియ్యం అయితే యూజ్ చేస్తారంట, అందుకే నేను రేషన్ బియ్యం అయితే తీసుకుని వచ్చాను. రేషన్ బియ్యం ఇదిగోండి, ఇవైతే కొంచెం నానబెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు లేకపోతే 15 నిమిషాలు రేషన్ బియ్యం కడుక్కొని చక్కగా నానబెట్టుకోవాలి. బియ్యం అయితే కడిగి నానబెట్టేసుకుంటాను. ఇంకా కడిగి నానబెట్టేసుకున్నాను అనమాట. వాటర్ పోసుకొని ఒక 15 మినిట్స్ అయితే నానబెట్టేసుకుందాము. సో ఇక్కడైతే ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి కాబట్టి కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుంటాను ఇందులో. చికెన్ అయితే వేసేసుకున్నాను, కానీ ఇది బాగా వాటర్ అంతా ఇనిగిపోయేలాగైతే చక్కగా ఉడికించుకొని అప్పుడు కారము కావాల్సిన మసాలాలు అయితే వేసుకొని వాటర్ పోసుకొని ఇంకా ఉడికిచ్చేసుకుంటామే అనమాట. నూనె అంతా పైకి తేలేంత వరకు. ఇది కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇది వాటర్ అంతా పైకి ఇనిగేలాగైతే పెట్టేసుకోవాలి. సో ఇంకా రైస్ ఇప్పుడే పెట్టానండి, ఇంకా ఉడుకుతా ఉన్నది. నానబెట్టుకున్నాను కదా, ఒక 20 మినిట్స్ వరకు అయితే నానబెట్టేసుకున్నాను రేషన్ బియ్యం. ఇలా ఉడుకుతుంది అనమాట, ఇంకా ఉడకనివ్వాలి. ఇక్కడేమో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కారం మసాలాలు ఇవన్నీ వేసేసాను, వాటర్ పోసాను అనమాట. ఇంకా ఉడుకుతుంది. ఉడకడానికి అయితే ఒక 10 మినిట్స్ లోపు అయితే పడుద్ది మ్యాక్సిమం అయితే. కర్రీ అయితే ఉడుకుతుంది, చికెన్ కర్రీ. ఇక్కడేమో రాగి సంగటికి రైస్ ఉడుకుతుంది అనమాట. మొత్తం ప్రాసెస్ ragi sankati సింపుల్ అండి, చాలా సింపుల్. సో నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఎట్లా వస్తుంది ఏంటనేది తింటే కానీ తెలీదు. లాస్ట్లో అయితే చూపిస్తాను మీకు మొత్తం దీని ప్రాసెస్ మొత్తం చూపిస్తాను అనమాట. ఇదిగోండి, ఇంకా రైస్ కొంచెం ఉడికిపోయింది. అంటే కొంచెం గంజి ఎక్కువగా ఉంటే గంజి వాష్ చేసుకోవాలి, కొద్దిగా ఉంచుకోవాలన్నమాట. అలాగే నేను ఒక బౌల్ అయితే రాగి పిండి అయితే తీసుకున్నాను. ఈ రాగి పిండి ఇట్లాగ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. కొంచెం వేసుకుంటూ తిప్పుకోవాలి. నేను ఒకసారి కొంచెం వేసి తిప్పి చూపిస్తాను మీకు.
ఇలా మొత్తం కొంచెం కొంచెం వేసుకుంటూ తిప్పుకోవాలి. నేను వీడియో షూట్ చేసుకుంటూ తిప్పాలంటే కష్టము, అందుకనేసి నేను వేసుకుని తిప్పుకుంటూ చూపిస్తాను. ఇలా వేసుకున్న రాగి పిండిలో కొంచెం వాటర్ తక్కువైతే కొంచెం వాటర్ వేసుకుంటూ తిప్పుకోవాలన్నమాట. ఇది కొంచెం బాగా ఉడికించుకోవాలి రైస్తో పాటు. ఇదిగోండి కొంచెం రైస్ ఉడకాలి, అలాగే కొంచెం బాగా ఉడికించుకోవాలి. రాగి పిండి కూడా కొంచెం ఉడకాలి కాబట్టి ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట మధ్య మధ్యలో. కొంచెం వాటర్ తక్కువ అయితే వాటర్ పోసుకోవచ్చు. ఏదో నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి, అసలు ఎట్లా వస్తుంది ఏంటని కూడా నాకైతే తెలీదు. ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసేసుకుంటాను. సాల్ట్ వేసేసుకుంటున్నా. ఇది కొంచెం తెడ్డు ఉంటుంది కదా, పెద్ద తెడ్డి, దాంతో తిప్పుకుంటే బాగా వస్తుంది అంట. నాకు కూడా తెలియదు, నా దగ్గర తెడ్డు లేదు కాబట్టి మామూలు గరిటతోనే ఇలాగ తిప్పేసుకుంటున్నాను. కొంచెం ఉడికించుకుందాము మూత పెట్టేసి. మూత అయితే పెట్టేసుకున్నాను, ఇంకా కొంచెం ఉడికితే సరిపోద్ది అనమాట. ఇంకా పిల్లలకైతే ఇంకా ragi sankati అయితే వేసేస్తున్నాను. సో నాకే ఏదోలాగా ఉందనమాట, ఫస్ట్ టైం చేశాను. అసలు ఎట్లా ఉంది ఏంటనేది కూడా నాకు తెలియదు. నాకు నేను ఎప్పుడు తినలేదు, ఇది ఫస్ట్ టైం అనమాట. సో చాలా బాగుంటుంది, చికెన్ కర్రీతో కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇద్దరు పిల్లలకైతే వేసేస్తున్నాను.
అన్నం లేదా?
ఇదిగోండి అన్నం, ఇది రైస్ కూడా ఉండే చెప్పాను కదా. దా లోహిత్కి దీక్షిత్కి చూశారు కదా, లోహిత్కి దీక్షిత్కి. ఇంకా పిల్లలు తిన్నాకైతే ఇంకా నేను తింటానండి. ఇంకా నా స్టైల్ ఇలాగా ragi sankati అలాగే చికెన్ కర్రీ చేశాను. సో ఫస్ట్ టైం చేశాను, నెక్స్ట్ టైం ఇంకా బాగా కుదురుద్దేమో. చాలా బాగుంది, సాల్ట్ కూడా వేసాను కాబట్టి ఇంకా నాకైతే కొంచెం ట్రై చేశాను. ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఎట్లాగో కాదో లేకపోతే వేరేలా చేయాలో తప్పకుండా కామెంట్ చేయండి, నేర్చుకుంటానమాట. కదండి నా స్టైల్లో చికెన్ కర్రీ అలాగే ragi sankati చేసాను. ఇంకా పిల్లలకైతే పెట్టేస్తాను, పిల్లలకి పెట్టాకైతే ఇంకా నేను తింటానమాట. ఇంక ఇది వీడియో వచ్చేసి ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. Bye bye.